కొంగు చాటులో వయసు పొంగులన్నీ దాచావు.
సామజవరగమన.
అందరికీ నమస్కారం. నేను ఏవి రమణ, ఎక్స్ కార్పొరేటర్. ఈరోజు నా బ్యానర్ స్వర రమణీయం అనే నా బ్యానర్ మీద స్థానిక విక్రమ హాల్లో చక్కటి కార్యక్రమం చేసాం. దాంట్లో చంద్రమోహన్ గారు నటించిన చిత్రాల్లోంచి పాటలు, అలాగే చలం గారు బాలసుబ్రహ్మణ్యం గారికి ఇచ్చినటువంటి మంచి మంచి పాటలు ఇచ్చారు, మంచి లిఫ్ట్ ఇచ్చారు ఆయన బాలు గారికి. అలాంటి మంచి పాటలు, అదేవిధంగా వి రామకృష్ణ గారు పాడినటువంటి పాటలతోటి కార్యక్రమం చేసాం. ఆద్యంతం ప్రేక్షకులందరినీ కూడా బాగా అలరించాం ఈరోజు పాటలతోటి. అదేవిధంగా ఈరోజు గ్రాండ్ సక్సెస్ అయినందుకు మీ అందరికీ ఒకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, రేపు కూడా ఇళయరాజా పాటలు, ఇళయరాజా గారి స్వరపరిచిన సినిమా పాటలు రేపు దానికి కూడా మీరు అందరూ ఇచ్చేసి యూట్యూబ్ లింక్ ద్వారా కూడా వీక్షించి మీ యొక్క ఆశీస్సులు మా సింగర్స్ అందరికీ ఇచ్చి మీ బ్లెస్సింగ్స్ అందించి మమ్మల్ని ఎంకరేజ్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you, thank you very much. PAV Ramana.